అటవీ భూముల ఆక్రమణ పరిరక్షణలో భాగంగా జిల్లా ఫారెస్ట్ అధికారి రామచంద్రరావు గారి ఆదేశాల మేరకు అటవీ శాఖ అధికారులు మరియు palnadu జిల్లా అడవుల పరిరక్షణ కమిటీ వారు గుత్తికొండ గ్రామంలో ప్రజల్ని కలిశారు. ఈ సందర్భంగా డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ నీలిమాదేవి వారితో మాట్లాడుతూ అడవుల్ని ఆక్రమించాలని బాగు చేసుకుని క్రయ విక్రయాలు జరపాలని చూస్తే ఊరుకునేది లేదు, వారు ఎంతటి వారైనా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని ఈ విషయంలో గ్రామస్తులంతా సహకరించాలని వారికి హెచ్చరిక జారీ చేశారు. అలాగే బిళ్ళ మరికొన్ని ప్రాంతాలు దర్శించి ఈ ప్రాంతాల్లో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాలని, కొత్తగా ఎక్కడా కూడా ఆక్రమణలు జరగకుండా చూస్తామని, అడవుల ఆక్రమణ మరియు పర్యావరణ పరిరక్షణ కొరకు కృషి చేస్తామని palnadu అడవుల పరిరక్షణ కమిటీ వారితో కలిసి పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ సిబ్బంది, బీట్ ఆఫీసర్లు శ్యామ్ కుమార్, మనోజ్ కుమార్, స్ట్రైకింగ్ ఫోర్స్తో పాటు palnadu జిల్లా అడవుల పరిరక్షణ కమిటీ సభ్యులు K Kumar, D Abraham, M Nagaraju, Joshua, CH Anjaneyulu, T Pratap, reporter V Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
నాది, బిట్టు నాది, బిట్టు నాదని
ఐడియా ఉంటే పిలిస్తే వాళ్ళు ఏదో వాళ్ళ బండాలు ఇస్తే బయటపడింది.
అడవులన్నీ నరుక్కుంటూ పోతున్నాం. అసలు అది మానవ కోటికి జీవన విధానానికి ఎంత దెబ్బ అనుకున్నాం.
అవును, అలా చేయడానికి అవకాశం లేదని పిలిపించి అలా చేయడానికి వీల్లేదు, ట్రాక్టర్లతో ఏదైనా దున్నుకోవడానికి పాత పొలం ఉంటే మాత్రమే దున్నుకోండి అని చెప్పారు.
వాతావరణ సమతౌల్యం మొత్తం దెబ్బతింటది.
ఆ రోజు అందరు పెద్ద మనుషుల సమక్షంలో పిలిపించి చెప్పి వెళ్ళారు. వాళ్ళు మిషన్లో పెట్టి అలా చేయడం దాన్ని ఎవరు సమర్థించరు, గ్రామ పెద్దలు కూడా ఎవరు సమర్థించరు దాన్ని. ఎందుకంటే అది ఎవరో ఒకళ్ళ స్వార్థం కోసం చేసిన పని, అది వాళ్ళ స్వలాభం కోసం చేసి అందరి మీద బండబడిస్తే దానికి కరెక్ట్ అని ఎవరు అనం మేము.
ఎందుకంటే సమీపంలో అడవులు ఉన్నాయి కదా, ఇక్కడ గ్రామ పెద్దలు కూడా పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది.
అవును, బాధ్యత ఉంది, అందరి మీద ఉందని ఆ రోజు కూడా చెప్పింది.
సర్పంచ్
అవును.
ఇప్పుడు పార్టీలు వస్తే పోతాయి, పార్టీలు కాదుగా మెయిన్.
ఉంటారండి. మేము 3 o'clock అట్లా వస్తాము లోపలికి వెళ్ళి వేమగిరి ఉండండి, వాళ్ళని కూడా పిలిపించండి. మొన్న ఉన్న వాళ్ళందరినీ మేమైతే వెహికల్ తీసుకొచ్చి మొత్తం దున్నిచ్చేస్తాం, అదంతా ట్రెంచ్ కొట్టించేసి మొత్తం చేసేస్తాం క్లియర్. ఎవడన్నా కానీ లోపలికి వెళ్ళినట్టు తెలిసిందంటే మాత్రం ఒక్కొక్కరు ఆ కొడుకు మీద కేసు పెడతా. మంచిగా చెబుతున్నా, ఇన్ని రోజులు మంచిగా చెప్పినా మీ ఊరోళ్ళు వినట్లా.
palnadu జిల్లా piduguralla మండలం గుత్తికొండ వేమగిరి ప్రాంతంలో అటవీ ఆక్రమణలు జరుగుతున్నాయి. రోజు రోజుకి తరిగిపోతుంది అటవీ సంపద అని చెప్పి ఒక news వచ్చింది. ఆ news కోసం మేము ఈరోజు పరిరక్షణ సమితి కమిటీ వాళ్ళతో కలిసి గుత్తికొండ బిలము వేమగిరి ప్రాంతాలకు రావడం జరిగింది. ఇక్కడ చుట్టూ తిరిగి తనిఖీ చేసాము ఫారెస్ట్ మొత్తం. డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు, రామచంద్రరావు గారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి కమిటీ వాళ్ళు మేము కలిసి సిబ్బందితో striking force, Nakrekal section beat officers, Nakrekal section deputy range officer అందరం కలిసేసి ఈ యొక్క వేమగిరికి వెళ్ళి బిలం దగ్గరకు వచ్చాము. వచ్చి ఇట్లా ఎక్కడెక్కడ ఎంక్రోచ్మెంట్ జరుగుతున్నాయా, పాతయ్యా కొత్తయ్యా అని చెప్పేసి మొత్తం తిరిగి అంతా చూసుకోవడం అయింది. ఎక్కడా కూడా కొత్తగా ఎంక్రోచ్మెంట్ అనేది జరగలేదు. కొత్తగా ఇప్పుడు సిఎస్ స్కీమ్ కింద ఇక్కడ ఒక మొక్క 400 మనం మొక్కలు నాటమని చెప్పేసి డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారు మాకు ఆదేశాలు జారీ చేసినారు. అందులో భాగంగా మేము కమిటీ వాళ్ళతో చర్చించి ఇక్కడ పర్యావరణం పరిరక్షించడం కోసం కొత్తగా ఎంక్రోచ్మెంట్ జరగకుండా ఖాళీగా ఉన్న స్థలంలో మొక్కలు నాటాలని మేమందరం కలిసి నిర్ణయించుకున్నాం.
మేడం, మరి ఏ రకమైన మొక్కలు నాటుతున్నారు మేడం ఇక్కడ?
ఫైకస్ స్పీసీస్ నాటుతున్నాము, రావి, మర్రి, వేప.